తల వెంట్రుకలు తెల్లబడినప్పుడు మనము ఎక్కువగా ఏం కోరుకుంటాం? చాలా న్యాచురల్గా మా జుట్టు తెల్ల వెంట్రుకలు పోయి న్యాచురల్గా మన కలర్ అనేది హెయిర్ ఉంటే చాలు అని అనుకుంటాం కదా. మరి అలాంటి కలర్ కావాలనుకుంటే ఇలాంటి మీరు డైని కనుక ప్రిపేర్ చేసి వేసుకుంటే చాలా న్యాచురల్ హెయిర్ అనేది ఉంటుంది. దానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముందుగా కొన్ని మెంతులు తీసుకోండి, తర్వాత కొంచెం రైస్ని తీసుకోండి. ఏ కప్తో మెంతులు తీసుకుంటామో అదే కప్తో కొంచెం రైస్ని తీసుకొని ఒక బౌల్లో వేసి అందులో కొన్ని వాటర్ని యాడ్ చేయండి. దీన్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాగా మరిగించండి. మనకి దాదాపుగా ఇది 2 కుక్ అయ్యేంత వరకు, అంటే దాదాపుగా మెంతులు రైస్ మొత్తం మెత్తబడేంత వరకు ఈ ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీ లైకే నాకు మంచి సపోర్ట్ అనమాట. తర్వాత ఒక బీట్రూట్ని కనుక తీసుకునని మన తలకి అప్లై చేయడం వల్ల కూడా హెయిర్కి చాలా మంచిదండి. నేను ఇక్కడ బీట్రూట్ని కూడా తీసుకొని మెత్తగా తురుముకొని దాని నుంచి జ్యూస్ని అయితే సపరేట్ చేశాను. మనకి తెల్ల వెంట్రుకలు ఎందుకు వస్తాయంటే మన తలకి ఆయిల్ పెట్టకపోవడం వల్ల తెల్ల వెంట్రుకలు వస్తూ ఉంటాయి. చాలామంది జుట్టుకి అస్సలు ఆయిల్ అనేది పెట్టరండి, చాలా నిర్లక్ష్యం చేస్తారు. కనీసం వారానికి ఒక్కసారైనా నూనెను పెట్టుకోవాలన్నమాట. మనం తెల్ల వెంట్రుకలు రాకూడదంటే ముందుగా మనం జాగ్రత్త పడాల్సింది ఆయిల్ని తలకి కంపల్సరీ పెట్టుకోవాలి. తర్వాత పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. పోషకాలు లేకుండా ఆహారాన్ని తీసుకున్నా కూడా మన బాడీలో పోషకాలు తగ్గినప్పుడు కూడా తెల్ల వెంట్రుకలు అనేది సహజంగా వస్తూ ఉంటాయన్నమాట. అధిక ఒత్తిడి కూడా చాలా ఇబ్బంది అన్నమాట. మన బ్రెయిన్కి ఎక్కువగా ఒత్తిడి ఇచ్చినా కూడా తెల్ల వెంట్రుకల సమస్య ఎక్కువగా ఉంటుంది. స్మోకింగ్ చేయడం వల్ల కూడా తెల్ల వెంట్రుకలు వచ్చే ఛాన్స్లు అయితే చాలా ఉన్నాయి. మగవారు చేసే స్మోకింగ్ వాళ్ళ హెయిర్కి చాలా ప్రభావితం ఇస్తాయన్నమాట. ఎందుకంటే మన జుట్టులో మెలనిన్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడే మనకి తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. స్మోకింగ్ చేయడం వల్ల మెలనిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది, దానివల్ల తెల్ల జుట్టు సమస్య ఎక్కువ అవుతుంది. తర్వాత ఇక్కడ కలమందని తీసుకొని దాని నుంచి గుజ్జుని సపరేట్ చేసి మనమైతే పక్కకు పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొద్దిపాటి గుజ్జునైతే తీసేసాను. ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మెంతులు, రైసు వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో మెంతులు, రైస్ని ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, కాస్త పేస్ట్ చేసేసుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్న అలోవెరా గుజ్జును కూడా ఇందులో వేసి మిక్సీ పట్టేయండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే తలకు పెట్టేస్తాము, దాని పల్పీగా లేకుండా కొంచెం మెత్తగా చేసుకుంటే మనకి తలకు పెట్టడానికి బాగుంటుందన్నమాట. మెంతుల్లో ప్రోటీన్లు, amino acids, potassium, iron, magnesium, manganese ఇటువంటివి మన జుట్టుని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత రెగ్యులర్గా మీరు ఏ డై అంటే హెన్నా పౌడర్ ఉపయోగించి డై వేసుకుంటారో దాన్ని ఇందులో వేసుకోండి. నేను ఆకులతో పొడి చేసుకుని పెట్టుకున్న పౌడర్ అయితే ఉంది, అది కొంచెం అయితే ఇందులో వేసేసాను. తర్వాత మీరు బీట్రూట్ని తురిమి పెట్టేసుకున్నారు కదా జ్యూస్ని, దాన్ని కూడా ఇందులో వేసి బాగా కలపండి.
రైస్లో ఉండే ఎమైనో యాసిడ్స్ హెయిర్ని రిజనరేట్ చేస్తుంది, జుట్టు త్వరగా పెరిగేలా చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఈ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత నేను మా మదర్కి ఇలా ఈ డై అయితే వేసేసాను. తన జుట్టుకు ఎప్పుడూ తెల్ల వెంట్రుకలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనకి జుట్టు కలర్ కోసం అని మనం బీట్రూట్ని వేసుకున్నాం కదా, బీట్రూట్లో B6, potassium ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జుట్టుని కుదుళ్ళని బలంగా చేసి హెయిర్ రూట్ని బలంగా చేస్తుంది అనమాట. కాబట్టి మనకి జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు ఈ డైని ఖచ్చితంగా మీరు 15 డేస్కి మినిమంగా ఒక్కసారైనా ట్రై చేయండి. మంత్లీ 2 టైమ్స్ కనుక చేస్తే మీకు ఎంత డాండ్రఫ్ ఉన్నా రిమూవ్ అవుతుంది. అలాగే హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. పిలకలా ఉన్న జుట్టు వారు దీన్ని మాత్రం ట్రై చేస్తే మీ జుట్టు ఖచ్చితంగా ఒక నెలలోనే రిజల్ట్ అయితే చూస్తారనమాట. కలమంద కూడా మనకి చుండ్రుని నివారించి చిట్లిపోయిన జుట్లు ఉంటాయి కదా, అంటే కొంతమందికి బాగా చిట్లిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి చిట్లిపోయిన జుట్టుని రిపేర్ చేసి చీలకుండా ఉంటుంది. జుట్టు పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీ హెయిర్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే డాండ్రఫ్ కానీ, పెరగకపోవడం కానీ, తెల్ల వెంట్రుకలు కానీ, ఎటువంటి సమస్య ఉన్నా సరే దీన్ని తప్పక ట్రై చేయండి. రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు నెక్స్ట్ డేనేమో హెయిర్ తెల్ల వెంట్రుకల్ని మీకు మంచి న్యాచురల్ కలర్ చేస్తుంది. తర్వాత తర్వాత దాని పని అదే చేస్తుంది అనమాట. అంటే మనకి తల కుదులకి పట్టిపోతుంది కాబట్టి వాటి పని అవి చేయడం అంటే కాస్త నిదానంగా మన జుట్టుని పెంచడానికి, కుదుళ్ళ చిట్లకుండా ఉండడానికి, ఇవన్నిటిని కూడా నివారించి జుట్టు బాగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎవరు వాడచ్చు అంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు చిన్న వయసులో జుట్టు కనుక బాగా మెరిసిపోతే కాలేజ్ స్టూడెంట్స్కి, తర్వాత 35, 40 అలా ప్లస్లో ఉన్న ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తలకి పెట్టాక ఒక 2 అవర్స్ ఆగి తల స్నానం చేసేయండి. షాంపూ పెట్టకుండా ఓన్లీ వాటర్తో మీరు తలని కడిగేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Bye friends. Thank you for watching.